బల్గేరియాకు చెందిన బాబా వంగ గురించి చాలామంది చాలా సమయాల్లో వినే ఉంటారు. ఆమె చెప్పిన ఎన్నో జ్యోతిష్యాలు నిజమయ్యాయి. ఉక్కు గద్దెల దాడికి అగ్రరాజ్యం విలువిలవాడుతోందని చెప్పారు. అది జరిగింది కూడా. బయో వెపన్స్తో ప్రపంచం వినాశనమవుతుందని అన్నారు. అన్నది అంతా అయింది కూడా. కోవిడ్ మహమ్మారి ప్రపంచాన్ని కాటేస్తుందన్నారు. కాటేసింది కూడా. అయితే ఇందిరాగాంధీ తూటాలకు బలవుతుందని అన్నారు. ఒక్క బక్కపల్చటి నల్లవాడు అమెరికా 44వ అధ్యక్షుడవుతాడని అయ్యారు కూడా. 2008లో వచ్చిన ఆర్థిక మాంద్యం, నిన్న మొన్నటి వరకు మయన్మార్ భూకంపం అన్నీ ఆమె చెప్పినట్లే జరిగాయి. మరి 2026లో మూడో ప్రపంచ యుద్ధం వస్తుందన్నారు. వస్తుందా? అవును. బల్గేరియాలో 30 ఏళ్ల కిందటే చనిపోయిన మార్మిక సన్యాసిని పేరే బాబా వంగ. ఆమె చెప్పిన కాలజ్ఞానం ఇప్పుడు ప్రపంచాన్ని గజగజ వణికిస్తోంది. ఎప్పటి నుంచో భయపెడుతూ వస్తున్న థర్డ్ వరల్డ్ వార్ నెక్స్ట్ క్యాలెండర్కి కేరాఫ్ కాబోతోందట. ప్రకృతి విపత్తులు, ఆర్థిక సంక్షోభాలు, హద్దులు దాటి హడలెత్తిస్తున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇవన్నీ కలిపి వచ్చే ఏడాది డేంజర్ ఇయర్గా మార్చేస్తాయట. బంగారం ధరలు భారీగా పెరుగుతాయని, సెల్ ఫోన్ భూతం కోట్లాది మంది ఆరోగ్యాన్ని మింగేస్తుందని, కృత్రిమ మేధా విక్ర రూపం దాల్చి లక్షలాది మంది కడుపు కొడుతుందని, ఇలా వంగబాబా చెప్పిన మిగతా జోష్యాలు సాదాసీదాగా కనిపించినా కానీ వాతావరణంలో అంతులేని తేడాలొచ్చి చండ ప్రచండాలు, ఎండలు, భూకంపాలు, రాకసి వరదలు సంభవిస్తాయట. వంగాబాబా జోష్యం జోడించడం అక్కడితోనే ఆగలేదు. తూర్పులో పుట్టే ఒక యుద్ధం పశ్చిమాసియాన్ని చిత్తు చిత్తు చేస్తుందని ఆమె చెప్పారు. ఇలా వంగాబాబా చెప్పిన మిగతా జోషాలు సాదాగా కనిపించినా కూడా చెప్పినవన్నీ జరుగుతూనే ఉన్నాయి. రష్యా నుండి ఎలివేట్ అయ్యే ఒక పవర్ఫుల్ లీడర్ ప్రపంచం మొత్తాన్ని ఒంటి చేత్తో ఏలబోతున్నాడని చెప్పిందామె. 2026లో మన ప్రపంచంలో మరో ప్రపంచాన్ని టచ్ చేస్తుందని, ఏలియన్స్తో చాటింగ్ సాధ్యమవుతుందని వంగబాబా నోటి వాక్కు చెప్తోంది. కానీ వీటిలో దేనికి సైంటిఫిక్ ప్రూఫ్ లేదు, ఆడియో రికార్డింగ్లు లేవు. కాకపోతే శాంతి శాంతి అంటూనే నక్కజిత్తులతో యుద్ధాన్ని ఎగదోస్తున్న డొనాల్డ్ ట్రంప్, పీస్ డీల్ తర్వాత కూడా బగ్గుమంటున్న మిడిల్ ఈస్ట్, 3.5 ఏళ్లుగా కొనసాగుతున్న రష్యా ఉక్రెయిన్ వార్ ఇవన్నీ థర్డ్ వార్కి సాంకేతికాలుగా వంగా బాబా జ్యోతిష్యానికి బలాన్నిచ్చేవిగా ఉన్నాయి. క్రూరమైన యుద్ధాలతో యూరప్ ఖండం అల్లకల్లోలమవుతుందని, గ్రహాంతర వాసులతో కాంటాక్ట్ అవుతుందని, అదే మానవాళికి పెనుముప్పుగా మారుతుందని మరో మహా జ్యోతిష్కుడు నోస్ట్రడామస్ కూడా చెప్పాడు. మరి బాబా వంగ చెప్పిన భవిష్యత్తువాణి కూడా నిజమవుతుందా? నిజంగానే 2026 డేంజరస్ ఇయర్ కాబోతుందా? వరల్డ్ క్లాస్ సైంటిస్టులే కాదు, సామాన్యుల్లో ఇదో రకం కలవరం కూడా.